హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు ఎలాగున్నారు? నేను బాగున్నా. నేను మీ భీమరాజ్ Pinapaka Formar. ఇప్పుడు మన ఛానల్ అయితే 300+ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మిగతా ఫ్రెండ్స్ కూడా చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వెహికల్స్ ఏమన్నా ట్రాక్టర్లు అమ్మాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను నెంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్ చేయండి. నేను నా ఛానల్లో వీడియో చేసి పెడతాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీ ముందుకైతే 480 Eicher బండి తీసుకొచ్చా. ఈ బండి వచ్చి గుడ్ కండిషన్లో ఉంది. జీరో రిపేర్, ఇంజిన్ ఆయిల్ కానీ గేర్ ఆయిల్ కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. బండి 2023 అండి. ఓన్లీ 1200 గంటలు మాత్రమే తిరిగింది బండి. ఇది పెద్దగా దమ్ముల్లో కూడా నలిగిన బండి కాదు. బండి అయితే గుడ్ కండిషన్లో ఉంది. ఈ బండి వచ్చి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బండి ఉందండి. ఎవరికన్నా కావాల్స్తే నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఈ బండి రేట్ వచ్చి కస్టమరు 5,25,000 అయితే చెప్తున్నారు. బండి అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. బండికి ఎటువంటి రిపేర్లు అయితే లేవు. మీరు బండి దగ్గరికి వెళ్ళి ట్రయల్ వేసుకొని బండి బేరం చేసుకోవచ్చు. బండి అయితే నెంబర్ 1 ఉందండి. ఈ బండి 480 సెంటర్ గేర్ అండి. Eicher 480 good కండిషన్లో ఉంది బండి. ఈ బండికి ఎటువంటి రిపేర్లు అయితే లేవు. బ్యాటరీ కూడా బాగానే ఉంది. డైనమా కానీ సెల్ఫ్ మోటార్ కానీ అన్ని కండిషన్లో ఉన్నాయి. దయచేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 300+ అయిందండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చాలామంది అయితే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహించండి ఫ్రెండ్స్. ఈ బండి గుడ్ కండిషన్లో ఉంది. ఇట్లా మీ బండ్లు కూడా ఏమన్నా అమ్మేటివి ఉంటే నాకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వండి, నేను వాట్సాప్ చేస్తాను. నా నెంబరుతోని మీ వీడియోలో పెట్టేస్తా, మీ ఫోటోలు పెట్టండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీ ముందుకి ఇంకా 3-4 బండ్లు అయితే ఉన్నాయి సెకండ్ హ్యాండ్ అమ్మేటి. ఆ బండ్లు కూడా మీ ముందుకు తీసుకొస్తాను. ప్రస్తుతానికైతే ఈ బండి అయితే ఉంది. ఈ బండి అయితే మంచి కండిషన్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, thank you. మీరైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహించాలని కోరుకుంటాను. జై జవాన్, జై కిసాన్, జై తెలంగాణ, జై హింద్, జై భారత్.